ఇప్పుడు షోల్డర్ పెయిన్స్కి కారణాలు, ప్రధానంగా షోల్డర్ పెయిన్స్ వచ్చినప్పుడు మనం ఏ లక్షణాల ద్వారా మనం గమనించి సర్జన్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది?
సో షోల్డర్ ప్రాబ్లం ఉంది అని తెలవడానికి సిమ్టమ్స్ వచ్చేసి యూజువలీ మూడు కేటగిరీస్ ఉంటాయి, మూడు క్రైటీరియా ఉంటాయి. ఒకటేమో స్టిఫ్నెస్, అంటే భుజం లేపాలి, చేయి లేపాలంటే లేవదు, ఇరుక్కుపోయినట్టు అంటుంది, స్టిఫ్నెస్ అంటారు అది. So basically stiffness, shoulder stiffness ఉంటే తల దూకోవడానికి, లేకపోతే బట్టలు వేసుకోవడానికి, టీ షర్ట్లు వేసుకోవడానికి, బ్లౌజులు, బ్రాస్, హుక్స్ పెట్టుకోవడానికి అప్పుడు చేయి సరిగ్గా తిరగదు, సరిగ్గా లేవదు. అది స్టిఫ్నెస్ అంటారు. That is one of the important things. Second లక్షణం నొప్పి ఉంటుంది. సో నొప్పి పెద్ద స్పెక్ట్రమ్ అది, అంటే మైనర్ మైల్డ్ పెయిన్, ఈజీలీ భరించగలే నొప్పి, మన డైలీ లైఫ్లో అన్ని యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి, కానీ కొంచెం నొప్పి ఉండిపోతుంది. స్పెషలీ భుజం పక్కనంటే అప్పుడప్పుడు భుజం నొప్పి మెడ దగ్గర నుంచి వస్తుంది, అప్పుడప్పుడు భుజం లోపల వస్తుంది, షోల్డర్ లోపల ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉందో తెలియదు, కానీ మనం చేయి ఆడిస్తే నొప్పి ఉంటుంది. ఇక్కడ కింద కూడా మెజారిటీ టైమ్స్ కింద కూడా, అంటే డెల్టాయిడ్ ఇన్సర్షన్, అంటే భుజం స్లైట్లీ కిందకి మసిల్స్లో కూడా పెయిన్ రావచ్చు. సో ఈ pain is one more symptom. ఇంకో లక్షణం నొప్పి. ఈ నొప్పి అప్పుడప్పుడు తీవ్రంగా ఉంటుంది, అసలు చేయి ఆడకుండా కూడా ఇట్లా సైడ్లో వదిలేసిన తర్వాత కూడా నొప్పి రావచ్చు, మూమెంట్స్ కొంచెం చేస్తే నొప్పి రావచ్చు. ఇంకా సివియర్ కేసెస్లో నిద్ర కూడా పాడవుతుంది.
ఓకే.
నిద్ర పడుకున్నప్పుడు కూడా మనం నిద్రలో ఇక్కడక్కడ తిరిగితే, లేకపోతే ఆ ప్రాబ్లం అయిన భుజం మీద పడుకుంటే కూడా నొప్పి తీవ్రంగా వచ్చి నిద్ర డిస్టర్బ్ అవుతుంది. సో సెకండ్ ఇంపార్టెంట్ లక్షణం నొప్పి. థర్డ్ ఇంపార్టెంట్ లక్షణం ఇన్స్టెబిలిటీ అంటారు.
ఓకే.
అంటే బేసికలీ షోల్డర్ జాయింట్ డిస్లొకేట్ అయిపోతుంది. షోల్డర్ బాల్, పెద్ద బాల్ ఉంటుంది, ఆ చిన్న సాకెట్లో కూర్చుండేది అది జారిపోతూ ఉంటుంది.
ఓకే.
సో షోల్డర్ డిస్లొకేట్ అవుతూ ఉంటుంది. So that is another important thing. So basically చేయి సరిగ్గా ఆడలేకపోతే, స్టిఫ్నెస్ ఉంటే, నొప్పి ఉంటే, లేకపోతే మళ్ళీ మళ్ళీ డిస్లొకేట్ అవుతూ ఉంటే అప్పుడు మీకు షోల్డర్ ప్రాబ్లం ఉంది అని మీరు గుర్తు చేసుకోవచ్చు.
ఇప్పుడు షోల్డర్ పెయిన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల, ఇప్పుడు చాలా సందర్భాల్లో గ్రామీణ ప్రాంతాల్లో కానీ అవేర్నెస్ లేకపోవడం వల్ల కట్లు కట్టేసుకుని అలా నెగ్లెక్ట్ చేస్తుంటారు. లాంగ్ టర్మ్లో నెగ్లిజెన్సీ వల్ల ఎలాంటి దుష్ప్రభావాలు కలిగే అవకాశం ఉంటుంది?
సో నాకు ఈ క్వశ్చన్ అర్థమైంది. సో బేసికలీ పెద్ద ఎస్, నెగ్లెక్ట్ చేస్తే దానికి డెఫినెట్లీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఓకే. నెగ్లెక్ట్ చేస్తే వచ్చే. అవును సార్.
షోల్డర్ జాయింట్ వచ్చేసి చాలా డెలికేట్ జాయింట్. అంటే మనకి మూమెంట్స్ కూడా కావాలి, దానికి పవర్ కూడా కావాలి, స్టెబిలిటీ కూడా కావాలి. సో ఈ మూడు ప్రాపర్టీ షోల్డర్లో లేకపోతే అది పర్మనెంట్ డ్యామేజ్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో పర్మనెంట్ స్టిఫ్నెస్ రావచ్చు, ఆర్థరైటిస్ రావచ్చు.
ఓకే.
అంటే మసల్ డ్యామేజ్ ఉంటే మనం కరెక్ట్గా ఐడెంటిఫై చేయక, ఇది ఫ్రోజన్ షోల్డర్ ఏలే లేకపోతే సర్వైకల్ స్పాండిలోసిస్ ఏలే, దీన్ని వదిలేద్దాం, గోళీలతో మనం ట్రై చేద్దాం, అట్లా చేస్తే ఒకవేళ మసిల్ డ్యామేజ్ ఉంటే లేకపోతే ఆర్థరైటిస్ ఉంటే పర్మనెంట్గా షోల్డర్ పాడైపోయే ఛాన్స్ ఉంటుంది.
అదే. అంటే ప్రాపర్ టైంలో మనం దాన్ని గుర్తించి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటేనే మనకి.
అది ఎగ్జాక్ట్లీ. సో ప్రాబ్లం ఏముంది అది ఐడెంటిఫై చేసిన తర్వాత దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ జరుగుతుంది. సో ఆ కరెక్ట్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ రాకుండా మళ్ళీ షోల్డర్ నార్మల్కి వచ్చేస్తుంది.
ఓకే.
సో అది నిగ్లెక్ట్ చేస్తే లేకపోతే కరెక్ట్ స్పెషలిస్ట్ దగ్గర వెళ్ళకపోతే, కరెక్ట్ ట్రీట్మెంట్ అవ్వకపోతే ఈ లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ, ఆర్థరైటిస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ.
ఎలాంటి సిచ్యువేషన్లో సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది?
సో యూజువల్లీ నేను ఆర్థోపెడిక్ సర్జనే, నేను సర్జరీలోని స్పెషలిస్టే. కానీ surgery is always the last option. అంటే మెజారిటీ కండిషన్స్లో, మెజారిటీ ప్రాబ్లమ్స్లో ఫ్రోజన్ షోల్డర్ అవ్వచ్చు, ఆర్థరైటిస్ ఉండొచ్చు, డిస్లొకేషన్స్ ఉండొచ్చు, మసిల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. మెజారిటీ పేషెంట్స్కి surgery is the last option. సర్జరీలో అంటే విదౌట్ సర్జరీ ఫిజియోథెరపీతో, మెడిసిన్స్తో, ఇంజెక్షన్స్తో తగ్గకపోతేనే అప్పుడు సర్జరీ చేస్తా. సర్జరీలో కూడా రకరకాలైన సర్జరీస్ ఉన్నాయి. సో నేను షోల్డర్ స్పెషలిస్ట్ కాబట్టి నేను కీ హోల్ సర్జరీస్ చేస్తా. కీ హోల్ సర్జరీని ఆర్థ్రోస్కోపిక్ సర్జరీ అంటారు. సో వేరే వేరే జాయింట్స్లో కూడా చేస్తారు, మోకాల్లో అలా చేస్తారు. కానీ shoulder arthroscopy is completely different specialized ball game. So shoulder ఆర్థ్రోస్కోపీలో భుజం పక్కన చిన్న చిన్న 1 సెంటీమీటర్ కట్స్ పెట్టి, 1 సెంటీమీటర్ కట్స్ పెట్టి లోపల ఫస్ట్ కెమెరా ఇన్సర్ట్ చేస్తా. ఆ కెమెరా ఈ పెన్ కన్నా సన్నగా ఉంటుంది. సో లోపల కెమెరా పెట్టిన తర్వాత లోపల ప్రాబ్లం ఏం జరుగుతుంది అది నాకు పెద్ద స్క్రీన్ మీద ఆపరేషన్ థియేటర్లో కనిపిస్తుంది. సో ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చాలా బాగా చేయొచ్చు. అది చేసిన తర్వాత ఏ సర్జికల్ రిపేర్ అనుకోండి, ఆ కండరం తెగింది, కార్టిలేజ్ డ్యామేజ్ ఉంది, కార్టిలేజ్ రింగ్ ఉంటుంది, లేబ్రమ్ అంటారు, ఆ లేబ్రమ్ డ్యామేజ్ ఉంటే దాన్ని రిపేర్ చేయొచ్చు. సో ఇది one of the latest advances.
Sir.
దాని తర్వాత ఫ్రాక్చర్స్, ఇంకో రకమైన సర్జరీ షోల్డర్స్లో వచ్చేసి ఓపెన్ సర్జరీ అంటారు. అంటే మెజారిటీ ఫ్రాక్చర్స్లో అంటే బోన్ ఇరిగిపోతే అప్పుడు సరిగా అది పొజిషన్లో లేకపోతే మొత్తం ఆ బోన్ ముక్కలు ముక్కలు అయిపోయింది, అట్లానే మానేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి.
అదే.
అప్పుడు మనం సర్జరీ చేసి ఆ బోన్ని కరెక్ట్గా మనం రిస్టోర్ చేయొచ్చు.
అంటే స్పోర్ట్స్ పర్సన్స్కి ఇంజురీస్ అవ్వడము, యాక్సిడెంట్స్లో ఫ్రాక్చర్ అవ్వడం. ఓకే.
యాక్సిడెంట్స్లో ఇది ఎక్కువ అవుతాయి.
ఓకే.
అంటే కొంచెం యంగ్ పీపుల్, మనలాంటి వాళ్ళకి ఈ వయసులో usually motor cycle accidents, car accidents అలాంటివి ఉంటాయి.
అవును.
కొంచెం వయసు పెరిగిన తర్వాత, కొంచెం బోన్స్ వీక్ అయిన తర్వాత, ఆస్టియోపోరోటిక్ ఒక 60-70 దాటిన తర్వాత, జస్ట్ ఇంట్లోనే జారి పడితే, మంచం నుంచి పడితే, మెట్లు స్లిప్ అయితే కూడా ఇట్లా ఫ్రాక్చర్స్ అవ్వచ్చు.
ఓకే.
సో ఆ ఫ్రాక్చర్స్కి కూడా లేటెస్ట్ ఇప్పుడు చాలా మంచి ఇంప్లాంట్స్ ఉంటాయి. అంటే పాతకాలంలో స్టెయిన్లెస్ స్టీల్వి అవి వాడేవి, ఇప్పుడు టైటానియంవి మెటల్ ఇంప్లాంట్స్ ఉన్నాయి. సో ఆ ప్లేట్స్, స్క్రూస్, రాడ్స్, దాంతో మనం అదే న్యాచురల్ దేవుడిచ్చిన షేప్లో మనం బోన్ మళ్ళీ న్యాచురల్గా ఒరిజినల్ షేప్కి తెచ్చిపెట్టి, అది హీల్ అయిన తర్వాత మళ్ళీ the patient can go back to his normal life.
Okay.
So ఫ్రాక్చర్స్లో open surgery చేయొచ్చు. ఇంకా
అంటే చాలా మందికి ఒక అపోహ ఉంది, ఒక సర్జన్ని కన్సల్ట్ అయితే ఓన్లీ సర్జరీయే రిఫర్ చేస్తారు అని.
<laughs> ఎస్, అవును,
అంటే ఏ సందర్భాల్లో మరి మీరు చెప్పారు ఆల్రెడీ లాస్ట్ ప్రయారిటీ అని.
కరెక్ట్.
కానీ ఇప్పుడు ఇంకా అవేర్ అవ్వాలి జనాలు, సర్జరీయే కాదు మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఫస్ట్ కన్సల్ట్ అయితే దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది అనేది జనాలకు అవేర్ అవ్వాలి.
ఎస్,
చాలా చక్కని విశ్లేషణ ఇచ్చారు సార్, thank you sir.
కరెక్ట్. ఒక చిన్న దీంట్లో ఇంకో పాయింట్ చెప్తా.
అచ్చా.
సో సర్జన్స్ అంటే we are not only experts in surgery, కానీ ఆ ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేయడంలో కూడా మేము ఎక్స్పర్ట్స్.
అదే సార్.
సో ఒకసారి ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేసిన తర్వాత మెజారిటీ వాళ్ళకి సర్జరీ అవసరం పడదు.
ఓకే.
సో దానికి కూడా సర్జరీ లేదు అంటే కూడా కొన్ని దాంట్లో కూడా కొన్ని పాయింట్స్ ఉంటాయి, కొన్ని జాగ్రత్తలు పడాలి, కొన్ని మెడిసిన్స్ తీసుకోవాలి, కొన్ని ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ చేయాలి. ఆ సలహా కూడా మేము ఇస్తాం.
ఓకే.
సో అది ఒకవేళ ఫెయిల్ అయితే, లేకపోతే అది పని చేయకపోతేనే సర్జరీ. ఆఫ్ కోర్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు కంప్లీట్గా ఫ్రాక్చర్ అయిపోయినప్పుడు సర్జరీ, డైరెక్ట్ సర్జరీకి వెళ్ళిపోతాం మేము. So surgery is usually the last resort.
Okay, చాలా చక్కని విశ్లేషణ ఇచ్చారు sir, thank you.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.